హాయ్ ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మీ అందరికీ కూడా six varieties of snacks recipe చూపించబోతున్నా. ఒక్క గోధుమ పిండితో ఇన్ని వెరైటీస్ చేసుకుంటే నెల రోజుల పాటు ఏ తిరుగు ఉండదు. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్స్లా తినొచ్చు, టీలో తినొచ్చు. పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ కావాలి అంటే ఇలా ఒక్కసారి చేసుకుంటే నెల రోజుల పాటు మనకి ఏ చింత ఉండదు. ఈ స్నాక్ ప్రిపేర్ చేయడం కోసము ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ గోధుమ పిండిని తీసుకోవాలి. కొంచెం జీలకర్ర తీసుకొని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే కొంచెం వాము కూడా తీసుకొని మళ్ళీ ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల పెద్దలు తిన్నా చిన్నపిల్లలు తిన్నా డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. చూడండి ఎలా అయిందో. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని రౌండ్ బాల్స్లా చేసి అన్నీ ఈక్వల్ సైజులో తీసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ అడిగితే ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఎక్కువ అలో చేయకండి, అదే అలవాటు పడిపోతారు. హెల్తీగా, ఈజీగా, చాలా టేస్టీగా ఇలా గోధుమ పిండితో మీరు కూడా ట్రై చేయండి. మనకి ఇష్టం ఉన్న షేప్లో చేసుకోవచ్చు. ఒక గోధుమ పిండి ముద్దని తీసుకొని ఇలా చపాతీ చేసే పీట మీద కొంచెం కొంచెంగా పిండిని చల్లుకుంటూ చపాతీ ఇలా రౌండ్లా చేసుకోవాలి. ఈ చపాతీ నెరి పల్చగా కాకుండా నెరి మందంగా కాకుండా ఇలా నేను చూపించే విధంగా చేసుకోండి. ఇలా చపాతీ ఇలా చేసుకున్నాక ఒక పది నిమిషాలు పిండి నానబెట్టడం వల్ల ఇలా మంచిగా వస్తాయి చపాతీలు, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా రౌండ్ చపాతీలా చేసుకున్నాక ఎడ్జెస్ కట్ చేసుకొని నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నా. ఇలా అన్ని లైన్స్లా కట్ చేసుకున్నాక ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా లైన్స్లా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వేరే వాళ్ళవి కనపడుతున్నాయని అనుకుంటున్నారా? అదేం లేదండి, మా అమ్మ చేస్తుంది. నేను మా పాపనైతే ఎత్తుకొని ఆడిస్తున్నాను. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటే స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్ లైన్స్లా కట్ చేస్తే స్క్వేర్ షేప్ అనేది వస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అతుక్కుంటే అండి జాగ్రత్త, విడివిడిగా ఉండేటట్టే చూసుకోండి.
ఇలా మీకు కావాల్సినన్ని చేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కోసం కడాయి పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఈ పీసెస్ అన్నిటిని వేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియంలో ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ ఆయిల్లో వేసుకున్నాక మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఒకే సైడ్ మాడిపోకుండా, బ్రౌన్ కలర్ కాకుండా అన్నీ మంచిగా ఫ్రై అయ్యేలా కాల్చుకోవాలి. ఇవి చేయడానికి చాలా ఆయిల్ పడుతుంది అనుకుంటారు, అసలు కొంచెం కూడా ఆయిలే ఉండదు ఈ స్నాక్స్కి. ఎవరైనా చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు ఏ తిరుగు ఉండదు, ఎప్పుడంటే అప్పుడు తినొచ్చండి. స్వీట్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు వీటిని షుగర్ సిరప్ రెడీ చేసి అందులో కూడా వేసుకొని తింటే స్వీట్ ఐటెంలా రెడీ అవుతుంది. నాకు ఎక్కువగా స్వీట్ అంటే నచ్చదు, అందుకే ఇలా చేసుకుంటున్నా. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ స్నాక్స్. అలాగే మిగతా అన్నిటిని కూడా వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. పిండిని మనం చాలా బాగా సాఫ్ట్గా కలపడం వల్ల చూడండి ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతున్నాయో. చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా నెల రోజుల పాటు ఉండేలా ఒకేసారి ఇలా గోధుమ పిండితో స్నాక్స్ చేసి నిల్వ ఉంచుకోండి.
క్రిస్పీ అండ్ టేస్టీ గోధుమ పిండి స్నాక్స్ రెడీ. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్నాక్స్ తింటుంటే మనకి వామ జీలకర్ర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మరొక షేప్లో చేసుకోవడం కోసం ఒక చపాతీ ముద్దనైతే తీసుకొని ఇలా రౌండ్ చపాతీలా చేసుకోవాలి. ఇలా రౌండ్ చపాతీగా చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు గ్లాస్ కానీ లేదా మీ ఇంట్లో ఏదైనా మూతలు ఉంటాయి కదా, చిన్న సైజు రౌండ్ సర్కిల్ షేప్లో ఉన్న ఒక గ్లాస్ని అయితే తీసుకొని ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తూ చపాతీనంతా ఇలా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. చిట్టి చిట్టిగా ఎంత క్యూట్గా బాగున్నాయి కదా. ఇలా ఇలా సర్కిల్ షేప్లో చేసుకున్నాక మిగతా పిండి అంతా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా సర్కిల్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇలానే ఇంకొక చపాతీని అయితే చేసుకొని దాంట్లో కూడా సర్కిల్ షేప్ స్నాక్స్ని అయితే చేసేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని చపాతీలు చేసుకొని ఇలా కావాల్సిన అన్ని సర్కిల్ షేప్లో స్నాక్స్ అయితే రెడీ చేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్నాక ఒక ప్లేట్లో వేసేసుకొని బాగా కాగుతున్న నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా స్నాక్స్ చేస్తున్నప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టి ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే ఎమ్మటే మాడిపోతాయి స్నాక్స్ అనేవి. చూడండి, వేడి వేడి ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతున్నాయో పూరీల్లా. పానీపూరి చిప్స్ కూడా ఇలానే ఉంటాయి కదా. ఎప్పుడైనా మనం పిండిని ఎంత బాగా కలుపుతామో సాఫ్ట్గా అంత బాగా వస్తాయి స్నాక్స్ అనేవి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అసలుకి. ఇలానే మిగతా అన్నిటిని కూడా వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చిట్టి చిట్టి సర్కిల్ షేపు గోధుమ పిండి స్నాక్స్ రెడీ. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్లా ఇలా పెడితే బాక్స్ మొత్తం.